ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు డిఏ బకాయిలు విడుదల. దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగులకు డిఏలు బకాయిల చెల్లింపుపై కీలక నిర్ణయం. ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కారణంగా ఉద్యోగులు పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలపైన ప్రభుత్వం ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్లతో పాటు పెండింగ్ చెల్లించడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. అదేవిధంగా ఉద్యోగులకు రెండు డిఏలతో పాటు ఆరోగ్య పథకం కూడా ప్రకటించేలా కసరత్తు జరుగుతోంది. ఇందుకు ముహూర్తం కూడా ఖరారైందంటున్నారు. వివరాలు చూస్తే తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ముందుకొచ్చింది. ఉద్యోగుల సమస్యలపై నెల ఇరవై తొమ్మిదిన సమావేశం నిర్వహిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితే తెలిపారు. ఇప్పటికే ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్, పంచాయతీరాజ్ కార్యదర్శి లోకేష్ కుమార్, ట్రాన్స్కో సీఎండీ కృష్ణభాస్కర్లతో ప్రభుత్వం సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఉద్యోగులు లేవనెత్తిన సమస్యల గురించి సబ్ కమిటీ అధికారులు డిప్యూటీ సీఎంకి వివరించారు. ఇరవై తొమ్మిదిన సబ్ కమిటీ సమావేశంలో ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన అంశాలు, వాటి పరిష్కారంపై చర్చించాలని నిర్ణయించారు. భట్టితో భేటీ తర్వాత ఉద్యోగుల జేఏసీ చైర్మన్ జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు కీలక అంశాలను వెల్లడించారు. ఉద్యోగులకు మొత్తం పదకొండు వేల కోట్ల బకాయిలు చెల్లిస్తామని ఉప ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని చెప్పుకొచ్చారు. ఆరోగ్య పథకం అంటే ఈహెచ్ఎస్ను ప్రకటిస్తామని చెప్పారని వెల్లడించారు. ఐదు డిఏలలో ఒకటి లేదా రెండింటిని అందజేస్తామని చెప్పారని వివరించారు. జూన్ రెండున సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ప్రకటన చేస్తారని అన్నారు. ఈ మేరకు జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నాడు ఉద్యోగులకు అంశాలపైన ప్రభుత్వం కీలక కీలక ప్రకటన దిశగా అయితే కనుక కసరత్తు జరుగుతుంది. ఉద్యోగులు చాలా కాలంగా నిరీక్షిస్తున్న ఆరోగ్య పథకం విధి విధానాలపైన కూడా ఉద్యోగ సంఘాల నేతల నుంచి అభిప్రాయ సేకరణ చేశారు. అదేవిధంగా ఉద్యోగ సంఘాల విలీనంకు కూడా రంగం సిద్ధమైంది. ఇక నుంచి ఉద్యోగ సమస్యల పరిష్కారం కోసం సంఘాలన్నీ ఒకే జేఏసీగా కూడా పనిచేయాలని డిసైడ్ అయ్యారు. సో జూన్ రెండున దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే రానుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.